సతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవల్లి నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి.
అలాగే నుంచి పైన ఆహ్వానించాలని కోరుతున్నాం. డాక్టర్ నీలాద్రి గారు సరే వేదిక మీద రమ్మని కోరుతున్నాం.
ఏ మహేష్, ఫోన్ తీరా, నాకు కనపడదు డిస్ప్లే.
వేదికపై ఆహ్వానిస్తున్నాం మన డాక్టర్ నీలాద్రి గారి నమ్మ ఓకే. అలాగే భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయ గారి వేదిక ఆహ్వానిస్తున్నాం, పిఎస్సి చైర్మన్. అలాగే ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మంత్రి మధ్య మనంతా కూడా వారి స్వాగతం కోరుకుంటాం. నీలాద్రిరాజు గారు, డాక్టర్ నీలాద్రిరాజు గారు కార్యక్రమ నిర్వాహకులు, వారిని రమ్మని కోరుతున్నాం. మహాత్మా గాంధీ ఆశయంతో గ్రామాభివృద్ధానికి పాటుపడుతున్నటువంటి డాక్టర్ నీలాద్రిరాజు గారు వారి తండ్రి ఇచ్చిన మానవీయ వృత్తి శ్రీ రఘురామకృష్ణరాజు గారు. మరి ఎక్కడో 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 రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుని వాళ్ళకి ఏం
రాజు గారి కంటే ఫస్ట్ మా పే మా ఇంటి పేరు కాబట్టి నేను చెప్పుకుంటున్నాను. అలాంటి సారాజు గారు ఒప్పుకోరు ఇక్కడ. ఈరోజు చాలా సంతోషం, పెనుమించి నీలాద్రిరాజు గారు డాక్టర్ గారు మన యొక్క గ్రామ వివిధ డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా గ్రంథాలయం కానీ, పోస్ట్ ఆఫీస్ కానీ, ఓపెన్ జిమ్ కానీ, అదేవిధంగా సరస్వతి విగ్రహం ఈ స్కూల్ ఆవరణలో చేయటం కానీ, అదే కాదు ఈ గ్రామంలో ఏ ఒక్క కార్యక్రమం చేయాలి చేయాలన్నా చెప్ సరే డాక్టర్ నీలాద్రి రాజు గారు ముందరుండి ప్రతి ఒక్క కార్యక్రమంలో గ్రామస్తులు ఏది అడిగినా, ఈ గ్రామమే కాదు చాలా గ్రామాల్లో మెడికల్ క్యాంప్స్ కానీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నీలాద్రి రాజు గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా వేదిక చేసినటువంటి నాగరాజు గారికి, రామచంద్రరాజు గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, నీలాద్రిరాజు గారికి, వేదిక ముందర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామం అంటే నా సొంత గ్రామం, ఎందుకంటే మాది కూడా, మా అమ్మమ్మ గారిది కూడా ఈ గ్రామమే. ఈ గ్రామం నుంచే నేను స్టార్టింగ్లో చాలా సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను. తర్వాత మాది కలవపడినప్పటికీ కూడా ఎప్పుడు నన్ను ప్రతి విషయంలో కూడా ఆదరించడం చేయడం జరుగుతూ ఉంది గ్రామం ఎప్పుడు కూడా. ఈ గ్రామంలో ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా కూడా డాక్టర్ నీలాద్రి రాజు గారు వారి ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. పేద విద్యార్థులకు కానీ ఉచితంగా ఎన్నో పుస్తకాలు కానీ రకరకాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ నీలాద్రి రాజు గారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో వారి కుటుంబానికి ఈ యొక్క స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులుండి వారందరికీ కూడా ఇంకా మనోధైర్యాన్ని కలిగించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి ఆయనకి ఆయురారోగ్యాలు అన్నీ ఇవ్వాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మహిళలకు కానీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు రఘురామకృష్ణరాజు గారు అంటే నే సంక్రాంతి పండగ, సంక్రాంతి పండగ అంటేనే రఘురామకృష్ణరాజు గారు. వారు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి పండుగ ఇక్కడ నిశ్చింతగా జరిపించేస్తున్నారు. ఇప్పుడు వారే మన మధ్యన ఉన్నారు. అందరూ సమాజం అంతా కూడా నిశ్చింతగా చక్కగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి సిద్ధమయ్యారు. దానికి మూలకారకులు రఘురామకృష్ణరాజు గారు. వారు నిశ్చయ పెళ్లి కొడుకు, వారు ఎప్పుడూ పెళ్లి కొడుకే, పండగ పండగ పెళ్లి కొడుకు, అందరికీ సోదరులు, అందరికీ అల్లుడు కూడా ఆయనే. మరి రఘురామకృష్ణరాజు గారు ఇంత సమయాన్ని వెచ్చించి వారికి కుటుంబం, బంధువులు, ఇల్లు ఖాళీ లేదు, అందరినీ పక్కన పెట్టి ఈ గ్రామం మీద నీలాద్రిరాజు గారి మీద అభిమానం కొద్దీ ఇంత సమయాన్ని ఇవ్వటం అనేది ఈ గ్రామస్తులకు అదృష్టం. ఇదంతా కూడా నీలాద్రిరాజు గారి మీద వారికి ఉన్న అభిమానం. అదేవిధంగా మన ఏఐసిసి సోదరులు రామరాజు గారు చాలా, వారు కూడా మంచి సేవా తత్పరులు, యువకులు, ఎంతో ఉత్సాహంగా ప్రజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు. ఇక నీలాద్రిరాజు గారు గాంధీజీ ఆశించిన ఆశించినట్లుగా గ్రామరాజ్యమే స్వరాజ్యం. గ్రామం మీద ఇంత సమయాన్ని ఇచ్చి, గ్రామం మీద ఇంత ఖర్చు పెట్టి, గ్రామం కోసం ఇన్ని కార్యక్రమాలు చేయటం అనేది నీలాద్రిరాజు గారి యొక్క గొప్పతనం, ఆ వ్యక్తిత్వం యొక్క గొప్పతనం. స్వామి వివేకానంద చెప్పారు, నువ్వు ఈ దేశం యొక్క వనరులు, ఈ సమాజం యొక్క వనరులు ఉపయోగించుకుని పైకి వెళ్తున్నావు, ఈ దేశానికి సమాజానికి ఏమి చేయకపోతే నువ్వు దేశద్రోహం చేసినవాడు అవుతావు అన్నారు స్వామి వివేకానంద. మరి నీలాద్రిరాజు గారు వారు ఎంత అభివృద్ధి పదంలో ఉన్న గ్రామానికి, గ్రామం మీద ఇంత దృష్టి పెట్టడం అనేది చాలా అదృష్టం, అభినందనీయం. వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న మేము పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. విచ్చేసిన మాతృమూర్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం రఘురామకృష్ణరాజు గారి సందేశం కోసం ఎదురు చూస్తున్నాం. వారి సందేశం కోసం మనం ఇక్కడికి వచ్చాం. వారి సందేశాన్ని మనం అందరూ విందాం.
ఈరోజు ఈ కాళ్లకూరు గ్రామంలో మన నీలాద్రి డాక్టర్ గారు వారి తండ్రి గారైన శ్రీ మంతిని సత్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ఒక ట్రస్ట్ ట్రస్ట్ స్థాపించి మరి ఆయన ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమంలో వారు ముందున్నారు. మరి గతంలో కూడా చూసుకుంటే ఈ గ్రామంలో పంచాయతీ భవనానికి కూడా ఆయన ఫర్నిచర్తో పాటు మరి ఆ గ్రామ ఆ పంచాయతీకి కావాల్సిన వనరులను కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరలా ఈరోజు ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, గ్రంథాలయం కానీ వారి తండ్రి తల్లిదండ్రుల పేరు మీద ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నీలాద్రి రాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాజు గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా దాతలు ముందుకొచ్చి అభివృద్ధిలో పాల్గొన్నట్లయితే ప్రభుత్వం మీకు కూడా సహకరించి మరి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా మన గ్రామాన్ని గ్రామ స్వరాజ్యాలుగా తీర్చిదిద్దుకో దిద్దుకోవడానికి మనవంతు కూడా కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఉండి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మరి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే రైతుల బాగు కోసం మరి ఎక్కడికక్కడే కాల పంట కాలువలని ప్రక్షాళన చేసి ప్రతి రైతుకు కూడా ఇటు వ్యవసాయానికి కానీ ఇటు ఆక్వా చెరువులకు కానీ మంచినీరు వసతులు, అలాగే మురుగు పా మురుగు కాలువలు కూడా తవ్వి రైతులకి మేలైన సౌకర్యాలు తీర్చిదిద్దిన ఘనత మన రఘురామకృష్ణరాజు గారిది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న పాతబడిపోయి సుమారు ఎనభై నుంచి వంద సంవత్సరాల పాతబడిపోయిన హై స్కూల్స్ అన్నీ కూడా ప్రక్షాళన చేసి మరి అక్కడున్న దాతల సహకారం, అలాగే ఆయన సొంత నిధులతో కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న హై స్కూల్ అన్నీ కూడా ఆయన మెరుగుపరిచి మరి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ సీసీ రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే పార్కులు కానివ్వండి, ప్రతిదీ కూడా అభివృద్ధిలో మరి ఆయనకున్న.
రంగసాయి గారికి ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండి ఉండరు బహుశా. ఎందుకంటే ఎవరు పుట్టినా వాళ్ళ బంధువులు మర్చిపోయినా ఎవరు మర్చిపోయినా మర్చిపోని వ్యక్తి రంగసాయి గారు. రంగసాయి గారిని మనం పిలిస్తే అడ్వాంటేజ్ ఏంటంటే పేపర్లో ఆ న్యూస్ రాదన్న చింత ఉండదు, మీడియా అంతా ఆయన కంట్రోల్లో ఉంటుంది. రేపు ఖచ్చితంగా నీలాద్రి రాజు గారి ఫంక్షను అన్ని పేపర్లో చాలా బాగా వస్తుంది. అన్నిటికీ అన్ని మంచి కార్యక్రమాలకి ముందుండే రంగసాయి గారికి, పెద్దలు రామచంద్రరాజు గారికి, ఎందుకంటే ఒక భావజాలం అదే భావజాలం మాకులాగా అటు ఇటు మారే భావజాలం లేకుండా ఒకే భావజాలంతో ఉండే రామచంద్రరాజు గారు. ఇందాక ఆయన ఏఐసిసి అన్నారంటే చాలా ఫీల్ అవుతున్నాడు. ఏపీఐఐసి ఏఐసిసి అంటే మళ్ళీ ఏదో పార్టీ అనుకుంటారు. రామరాజు గారికి, నా మిత్రుడు జొత్తిగా నాగరాజుకి, అందరికన్నా ముఖ్యంగా మరి ఈరోజు కథానాయకుడు డాక్టర్ నీలాద్రిరాజు గారు.
ఎప్పుడో ఒకసారి డిస్కషన్లో వారితో అన్నా, ప్రతి ఊర్లోనూ మంచి నీటి చెరువు చుట్టూ ఒక వాకింగ్ ట్రాక్ అన్నది ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందండి. సో అది కిక్ స్టార్ట్ చేయాలని చెప్పి కొన్ని ఊర్లో ముందు ఏదో పాలకోడేరు అనుకున్నాం. అలాగే మా ఊరు సంక్రాంతి నాటికి కనీసం ఒక పదన్నా చేయాలనుకున్నాం. సరే, వేరే గొడవలు, ఇక్కడ హాస్పిటల్లో కిడ్నీ డయాలసిస్ సెంటర్ అని ఇంకే చాలా పనులు ఒకేసారి నెత్తి మీద పెట్టుకున్నందువల్ల ఇది కొంచెం ఆలస్యమైందేమో అని బాధపడ్డా. కానీ నేను ఎప్పుడైతే వారి ఊర్లో మంచినీటి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ పూర్తయిందన్నారో నేను ఎంతో సంతోషించా. ఒకేసారి మరి ఆ లైబ్రరీలు అంటే ఆయనకి చాలా ఇంట్రెస్టు. మరి పాత పంచాయతీ భవనాన్ని ఒక మంచి లైబ్రరీగా కూడా ఆయన మార్చి, మరి ఈ స్కూల్లో ఎప్పుడు కూడా చిన్న చిన్న సరస్వతీదేవి విగ్రహాలనే చూశాం, కానీ ఇంత భారీ సరస్వతీదేవి విగ్రహం నేను ఎప్పుడు చూడలే పాఠశాలలో. మరి విద్యా దేవత అయిన సరస్వతీదేవిని ఆ స్థాయిలో ప్రతిష్ట. అలాగే ఒక వాకింగ్ ట్రాకే కాకుండా మరి అక్కడ ఆట సామాగ్రి ఎక్సర్సైజ్కి, ఆట సామాగ్రి కాదు ఫిజికల్ ఎక్సర్సైజ్కి అద్భుతమైన ఎక్విప్మెంట్ కూడా, అవుట్డోర్ ఎక్విప్మెంట్ తెప్పించి ఆయన చేసిన విధానం. గతంలో కూడా రెండు నెలల క్రితం వారి తండ్రి గారి గుర్తుగా ఎంతోమంది వృద్ధులకు చీరలు కానీ దుప్పట్లు అన్నీ పంచిపెట్టడం. మరి ఆయన ఎంతో బిజీగా ఉంటారు, పొద్దున్నుంచి అర్ధరాత్రి దాకా కూడా బిజీగా ఉంటారు. ఆయన డాక్టర్ వృత్తి కాకుండా ఆ గ్యాప్లో చేసేది ఇటువంటి ప్రజాసేవ. మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీ ఊరికంటే నీలాద్రిరాజు గారు ఒక్కరు చాలు, ఎందుకంటే గ్రామం కూడా పెద్దది కాదు కాబట్టి ఆయన అన్నీ చేసేస్తున్నారు. మిగిలిన ఊళ్ళో ఇలా నీలాద్రిరాజులు దొరకడం చాలా కష్టంగా ఉంది. పాతాళ మెరకలు అంటే ఒక శివరం గారు ఉన్నారు, అలా కొన్ని ఊర్లో ఉన్నారు. కానీ చాలా ఊర్లో మరి ఇలాంటి మంచి వ్యక్తుల కొరత కొంతవరకు ఉంది. మరి ఆయన స్ఫూర్తితో కనీసం ఊరికొకరు ఆయన స్ఫూర్తితో ముందు ఈ చాలా ఈజీగా అయిపోయేది ఆ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాకు. మరి దానికి కూడా నేను ఆ సైడ్ రివిట్మెంట్ కోసం కావాల్సినవి అరేంజ్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నా. ఎవరైనా మెయిన్గా ఊర్లో ఇంట్రెస్ట్ తీసుకుని చేసేవాళ్ళు వస్తే వాళ్ళకి నా సైడ్ నుంచి కూడా సహకారం అందించి, మరి మళ్ళీ పండగ దాకా జనం పూర్తిగా రారేమో ఇక్కడికి బయట నుంచి. ఏదైనా రాబోయే ఒక మళ్ళీ వేసవి కాలం లోపు అట్లీస్ట్ మనకున్న డెబ్బై నాలుగు గ్రామాల్లో ఆకివీడు అయితే నేను చక్కటి పార్కులు డెవలప్ చేసాం. అక్కడ ఆల్రెడీ చెరువు చుట్టూ కూడా కంప్లీట్ అయింది. ఇంకో రెండు పార్కులు అక్కడ వచ్చేలాగా చేస్తున్నాం. ఆ ఉండిలో కూడా ప్రారంభిస్తున్నాం. కనీసం ఒక ముప్పై గ్రామాల్లో అయినా సరే ఈ పొద్దున్నే మహిళలు కావచ్చు, పురుషులు, ఒక మంచి ఊర్లో ఉదయం నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటానికి వీలుగా ఉండేలాగా ఒక చక్కటి వాతావరణం ఉండాలి. ఎక్కడో రోడ్డు మీద నడిస్తే ఇబ్బంది, కుక్కల ఇబ్బంది, రకరకాల ఇబ్బందులు. సో కాబట్టి ఒక చక్కటి వాతావరణం మన ఊర్లో ఉన్నది. ప్రతి ఊర్లో మంచినీటి చెరువు కంపల్సరీ కాబట్టి ఆ మంచినీటి చెరువు చుట్టూ ఉంటే చాలా బాగుంటుంది అన్న ఆలోచనకి క్లియర్గా ఒక వ్యక్తిగా మరి ఆయన ఇది చేయటం. రేపు ఇందాకే చెప్పా నీలాద్రిరాజు గారికి, ఎవరైనా ఈ మూడు నాలుగు రోజుల్లో వేరే గ్రామం నుంచి వస్తే వెళ్ళి ఆ కాళ్ళకూరు వెళ్ళి ఆ నీలాద్రిరాజు గారు చేసిన ఆ మంచినీటి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ చూడండి, మీరు కూడా చేయండి అని చెప్పి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోమని చెప్పి మీ ఊరికి డెఫినెట్గా కొంతమందిని పంపించటం ఖచ్చితంగా ఆయన స్ఫూర్తితో. ఇందాక చెప్పబోతే రాంబాబుకి ఆల్రెడీ మా ఊర్లో ఇదివరకు చేసామంటే కానీ ఎవడో నడవట్లేదని అన్నారు. నడిపించేలా కూడా చేయాలి మీరు. కానీ మీరు ఏదో స్కూల్లో వేసినట్టున్నారు కదా, కాల చెరువు చుట్టూ కదా. అదే చెరువు ఉంటే ఏంటంటే కొంచెం ఒక మంచి పొద్దున్నే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడో చేసిన స్కూల్లో దాని గురించి చెప్పుకోకుండా మంచినీటి చెరువు చుట్టూ వేయాలని చెప్పి కోరుకుంటూ, భగవంతుడు మీ కాళ్ళకూరులోనే మరి వెంకటేశ్వర స్వామి స్వయంభూ, మీ కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామి నీలాద్రి రాజు గారికి ఇంకా శక్తిని ఇవ్వాలని, నిండు నూరేళ్ళు ఆయన ఇలా మంచి పనులు చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యశోద లక్కీ డిప్ ఉందండి. ఎమ్మెల్యేగా చేతుల మీదుగా లక్కీ డిప్ తీయాల్సి కోరుతున్నాం. థర్టీ వన్ పేరు పేరు చదువుతున్నాను. Thirty one B Pallavi, congratulations అమ్మా, లక్కీ డిప్ విన్నర్ బి పల్లవికి. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, ఇప్పుడు డాక్టర్ నీలాద్రిరాజు గారు చప్పట్లు కొట్టండి బాబు. ఇప్పుడు రాంబాబు గారికి నీలాద్రిరాజు గారు సత్కరిస్తారు. ఇచ్చాను ఇచ్చానమ్మా తల్లి కాదమ్మా. అలాగే జుత్తిగా నాగ నాగరాజు గారు జనసేన ఇన్ఛార్జి. అలాగే శ్రీ మంతెన రామచంద్రరాజు గారిని నీలాద్రిరాజు గారి ఫ్యామిలీ సత్కరిస్తారు. రండమ్మా రండమ్మ. ఇప్పుడు మంతెన రామచంద్రరాజు గారిని మంతెన రామచంద్ర పట్టుకోండి పట్టుకోండి అలా వేసేయండి. పట్టుకోండి అమ్మా పట్టుకోండి. పర్వాలేదు పర్వాలేదు. అలా పట్టుకో తల్లి, అలా పట్టుకో. రామచంద్రరాజు గారు సత్కరిస్తున్నారు. ఓకే. అలాగే గ్రామ సర్పంచ్ పట్టుకో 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 నువ్వు పట్టుకోము. అలా పట్టుకోమ్మా తల్లి. ఇచ్చారమ్మా ఇచ్చారా మీరేనా కృష్ణ మీరే. అలాగే.
పెద్దలకు, గ్రామ ప్రజలకు, నాతో వర్క్ చేసి నాకన్నా వాళ్ళు వర్క్ బాగా చేసి నాతో వర్క్ చేసిన నా మిత్ర సోదరులకు, నా కుటుంబానికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అందరూ కంపల్సరీగా ముందు నా ఇంటికి అనుగ్రహించాల్సిందిగా కోరుతున్నాను. ఓకే సార్, రామకృష్ణ గారు కూడా ఒకసారి.